Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Trump టారిఫ్లను భారత్ ఎలా ఎదుర్కొంది? ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన సోషల్ మీడియాలో భారత్పై 50% టారిఫ్లు వేస్తా అని పెద్దగా అరిచారు. అప్పుడు యూరోపియన్ యూనియన్ ఆందోళన పడింది. జపాన్ బేరసారాలకు దిగింది. చైనా నేరుగా ప్రతిఘటించింది. కానీ భారత్ మాత్రం నిశ్శబ్దంగా ఉంది. వాషింగ్టన్ వైపు పరుగు లేదు, హడావిడి మీటింగ్లు లేవు, కేవలం నిశ్శబ్దం. ఎందుకంటే ఇది గుడ్డి దేశభక్తి కాదు, ఇది ఒక దీర్ఘకాలిక వ్యూహాత్మక ప్రణాళిక. ఈ కథ ఎక్కడ మొదలైంది? 2014లో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఎన్నికైనప్పుడే అప్పటి జాతీయ భద్రతా సలహాదారు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ ఆయనతో ఒక కీలక విషయాన్ని చెప్పారు. సార్, భారత్ ఒక సూపర్ పవర్గా మారాలంటే అమెరికా ఒత్తిడిని తట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మన అసలు శత్రువు చైనా కాదు, మన బలహీనతలే. డాలర్ మీద ఆధారపడడం, చమురుపై ఇతరుల ఆధిపత్యం, ఆయుధాల కోసం వేరే దేశాలపై ఆధారపడటం ఈ బలహీనతలలో ముఖ్యమైనవి. అందుకు మోడీ మరి ఏం చేయాలి అని అడిగారు. దోవల్ ఇలా జవాబిచ్చారు. అమెరికాతో శత్రుత్వం వద్దు, కానీ మనల్ని మనం రక్షించుకోవాలి. మొదట గల్ఫ్ దేశాలతో, ఆఫ్రికా దేశాలతో స్నేహాన్ని పెంచుకోవాలి. మన నౌకాదళాన్ని బలోపేతం చేసుకోవాలి. మన మార్కెట్నే ఆయుధంగా ఉపయోగించాలి. ఆ వెంటనే ప్రణాళిక మొదలైంది. ఒక యోధుడు తన కవచాన్ని తయారు చేసుకున్నట్లుగా భారత్ తనను తాను రక్షించుకోవడానికి పనులను మొదలుపెట్టింది. ఈ కవచం ఎలా తయారైంది? ఈ వ్యూహంలో భాగంగా కింది చర్యలను వేగంగా అమలు చేశారు. 2014 మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం మొదలుపెట్టారు. 2015 ఖతార్తో గ్యాస్ ఒప్పందాన్ని మళ్లీ కుదుర్చుకున్నారు. 2016, 2017 డిజిటల్ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అయిన యూపీఐ, జిఎస్టీలను తీసుకొచ్చారు. 2018 ఇరాన్పై అమెరికా ఆంక్షలు విధించినప్పుడు వాటిని తప్పించుకోవడానికి భారత్ సొంత వ్యవస్థను తయారు చేసుకుంది. 2019 ఎలక్ట్రానిక్స్ విధానాన్ని తీసుకొచ్చారు. 2020 పిఎల్ఐ ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకం పథకాన్ని 1.97 లక్షల కోట్లతో తీసుకొచ్చారు. 2021 చమురు నిల్వలను పెంచారు. 2022 స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను ప్రారంభించారు. యుఏఈ, ఆస్ట్రేలియాతో వాణిజ్య ఒప్పందాలు చేసుకున్నారు. 2023 విదేశాలలో కూడా యూపీఐని ఉపయోగించేలా చేశారు. రూపాయితో వ్యాపారం మొదలుపెట్టారు. రూపాయిలో వ్యాపారం మొదలుపెట్టారు. 2024 అగ్ని 5 క్షిపణిని పరీక్షించారు. ఖతార్తో 20 సంవత్సరాల గ్యాస్ డీల్ కుదుర్చుకున్నారు. చాబహార్ రేవు పోర్టులో కీలక పాత్ర పోషించారు. 2025 సర్వీస్ ఎగుమతులు 387.5 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. ఈ వ్యూహాల వల్ల 2025లో అమెరికా విధించిన 25% టారిఫ్లు కూడా భారత్పై ఎలాంటి ప్రభావం చూపలేకపోయాయి. ఈ గణాంకాలు ఏమి చెబుతున్నాయి? 2013లో 1.86 ట్రిలియన్ డాలర్లుగా ఉన్న జీడిపి 2025 నాటికి 4.19 ట్రిలియన్ డాలర్లకు పెరిగి ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. కొనుగోలు శక్తి సమానత్వం PPP ఆధారంగా జీడిపి 17.65 ట్రిలియన్ డాలర్లు. ఆర్థిక వృద్ధి రేటు 6 టు 8% మధ్య ఉంది. పేదరికం సగానికి తగ్గింది. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు FDI 300 billion డాలర్లను దాటాయి. ఈ ప్రయాణం సులభం కాదు. పన్నులు పెరిగాయి, ప్రజలు కొంత ఇబ్బంది పడ్డారు. కానీ ఈ కష్టం ఉక్కును మరింత బలోపేతం చేసే అగ్ని పరీక్షలా పనిచేసింది. ఇప్పుడు అమెరికా టారిఫ్లు మన కవచానికి తగిలి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఒకప్పుడు అమెరికా ముందు తల వంచిన పాత భారత్ ఇప్పుడు లేదు. ఇప్పుడు మనం మన టీ తాగుతూ, మన ఓడలను లెక్కిస్తూ, మన సముద్రాన్ని కాపాడుకుంటూ, మన సంపాదన కోసం ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడట్లేదు. ప్రస్తుతం పశ్చిమ దేశాలకు ఒకే ప్రశ్న: భారత్ తలవంచకపోతే మీ తదుపరి అడుగు ఏమిటి? ఎందుకంటే ఆ ఇటాలియన్ పప్పు ఎన్ని ఓట్ల దొంగతనాలు చేయించినా మోదీ ఆగడు, భారతదేశం తలవంచదు. ఈ వ్యాసం మీకు అర్థం కాకపోతే అది నా తప్పు కాదు, మీదే. ఇక్కడ నా అంటే వ్యాస రచయిత విశ్వ గారు. ఎందుకంటే పప్పును అనుసరించడం వల్ల మీ తెలివితేటలు కూడా అలాగే తయారయ్యాయి. వాటిని కొంచెం మెరుగుపరుచుకోండి.
ఇంతకంటే సులభమైన భాషలో ఎవరికీ ఏమీ చెప్పలేమని అనుకుంటున్నాను. జై హింద్. రచయిత విశ్వ ఏ. భాస్కర్ జేవివి గారి అభిప్రాయం. కానీ మీరు అన్నట్లు అతడు పప్పు కాదు. పప్పు అంటే తెలివిలేని ఒక అవివేకి. వీడు చాలా వ్యూహాత్మకంగా మన వ్యతిరేక దేశాలతో చేతులు కలిపి దేశాన్నే హస్తగతం చేసుకోవడానికి ప్రణాళికను రచిస్తున్న భయంకర దేశద్రోహి. పప్పుగా భావించి తేలిగ్గా తీసుకుంటే ప్రమాదం. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అనే పాత సామెత మర్చిపోకూడదు. వేణుగోపాల్ బాలే గారి అభిప్రాయం. ఈ కష్టం ఉక్కును మరింత బలోపేతం చేసే అగ్ని పరీక్షలా పనిచేసింది. పప్పును అనుకరించడం వల్ల మీ తెలివితేటలు కూడా అలాగే తయారయ్యాయి. ఈ రెండు పాయింట్లు చాలా బలంగా పనిచేస్తాయి. విశ్లేషణ చాలా బాగుంది. భారత్ మాతాకి జై.